తులారాశి,
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. తులారాశి వాళ్ళకి సాంఘిక సంబంధాల విషయంలో, సామాజిక సేవకు సంబంధించిన విషయాల్లో కొంతమేర కొంతవరకు వాళ్ళకి ఈ యొక్క అసంతృప్తి అనేది కూడా అధికంగా ఉంటుంది. అంటే ఈ ఒక పని చేద్దామని మొదలుపెట్టిన శ్రమ అనేది అధికంగా ఉంటుంది. దానికి తగిన గుర్తింపు, గౌరవం కన్నా కూడా శ్రమ అనేదే అధికంగా ఉంది అన్న భావన, అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడం, అలాగే వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన, దైవబలాన్ని పెంచుకోవడానికి చేసే కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయి.
వృశ్చిక రాశి,
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశిలో మనకి ఈ విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆకస్మికమైన చికాకులు అనేవి కొంత అధికంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఏది మొదలుపెట్టినా అది అనుకోకుండా కొంత పోస్ట్ పోన్ అవ్వడం లాంటిది, లేకపోతే సమయానికి ఆ పని కాకుండా ఏదో రకమైన ఆటంకాలు, వాయిదాలు లాంటివి, తర్వాత మానసిక స్థిమితం, స్థిరత్వం కొంతవరకు తక్కువగా ఉండడం, ఆలోచన విధానంలో స్పీడ్గా ఆలోచనలు తీసుకోలేకపోవడం వల్ల కూడా కొన్ని అసంతృప్తికరమైన వాతావరణం లాంటిది ఎదుర్కోవడం మొదలైన వాటివి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క తెలివితేటలతో ఆర్థికంగా ఆలోచించి కొంతవరకు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక మనం తీసుకున్నట్లయితే మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి సోషల్ రిలేషన్స్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కొత్త వ్యక్తుల పరిచయం వల్ల కావచ్చు, లేకపోతే కొత్త పెట్టుబడుల కోసం మీరు చేసే కార్యక్రమాలు కానీ కొంత అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు ఆ యొక్క స్నేహ సంబంధాలు ప్లస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక వీలైనంత వరకు వ్యాపారాన్ని విస్తరించుకునే ప్రయత్నాల్లో కానీ, లేకపోతే వ్యాపారంలో కొత్త వ్యక్తుల్ని కలుపుకుందామని చేసే ప్రయత్నాల్లో కానీ కొంతవరకు జాగ్రత్తలు తీసుకుంటూ పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది. అంటే వ్యాపార విస్తరణ విషయం కావచ్చు, వ్యాపారంలో కొత్త వ్యక్తుల్ని కలుపుకుందాం అనుకున్న భావనలో కావచ్చు, తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా అది ఖర్చు పెట్టే విషయం కానీ, లేకపోతే దాన్ని ఈ యొక్క మీ వ్యాపార విస్తరణకి పెట్టుకుందాం అనుకున్న విషయంలో కానీ, ఏది చేద్దాం అనుకున్నా కూడా కొంత కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, మీకంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కలిసి వాళ్ళ యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది. అలాగే విద్యార్థులు కూడా విద్యకు సంబంధించిన విషయాలలో ఓవర్ కాన్ఫిడెన్స్ని అధిగమించాలి. అంటే అన్నీ తెలుసు, అన్నీ కరెక్ట్గా చేస్తానన్న భావన కాకుండా ఒకవేళ ఎగ్జామ్లో ఏదైనా రాసినా 1-2 సార్లు వెరిఫై చేసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళవలసిన భావన అయితే చెప్పచ్చు.